సి పార్టీషన్ మరియు అల్యూమినియం అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును సరసమైన ధరలోనే లభించును కాంటాక్ట్ కే సుబ్రహ్మణ్యం ఆచారి సెల్ నంబర్ నైన్ సెవెన్ జీరో వన్ సిక్స్ ఫోర్ త్రీ డబల్ వన్ జీరో నిలిరు రోటు నాగమందరం ఇదరుగా వంకటిగిరి టం సకిం కరావా. క్యానేం మారు తేండు సకారా తేల్కింన్రిల్ల్యంరి సకారి క్యం హారు సకిం� ముఖ్యంగా ఇంకా ఇవాళ థ్యాంక్ యూ చెప్పడం తప్ప నాకు పెద్ద ఎక్కువ ఏమీ లేదు అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఇవాళ ఐ లైక్ టు టెల్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ గివింగ్ అస్ స్పెషల్ ప్రైజ్ ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి గొంత ఆరిపోయింది I'd like to continue from where I stopped. <laughs> Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana. ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే ద సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కోమటి వెంకటరెడ్డి గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి యువర్ యువర్ సపోర్ట్ హ్యాస్ బీన్ వండర్ఫుల్ నిజంగా ఇంత పెద్ద ఫిల్మ్ తీసి మీరు ఫిలిం ఇండస్ట్రీకి ఇచ్చిన సపోర్ట్ నేను మా ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప వి లైక్ టు హార్ట్ఫుల్లీ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ అండ్ అలాగే ఐ వుడ్ లైక్ టు సేమ్ ఇక్కడ ఎంత ప్రైజెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ హ్యాస్ ఆల్వేస్ బీన్ దేర్ ఫర్ దిమ్ ఇండస్ట్రీ మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అండ్ ఈవేళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా Deputy Chief Minister Sri Pawan Kalyan Garkhi, Manasputga Sabha Mukanga Abhinandisnan, thank you so much. And uh, on a personal note, Kalyan Babai, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you.